అన్నా ఇంకో పులి త్రిబుల్ ఆర్లో ఉంది చూడు పులి, అదిదే పులి.
కోయారే కోయ్ కోయ్ కోయ్.
అన్న నేను Pathangi ఎగిరెత్తే నాకన్నా ఎక్క ఎవరి దగ్గరదు, అటువంటి Pathangi.
బా షబ్బాష్ రా బేటా.
Kannayya.
అబ్బా అబ్బా, ఈసారి పతంగులు మాత్రం ఏకదం వచ్చినాయి, పతంగులు మెరుతున్నాయి, ఏకదం ఉన్నాయి పతంగులు అయితే. అవును కానీ ఒకటి మర్చిపోయినా, ఈ పతంగులు ఎట్లా అమ్మాలా? ఏం ప్లాన్ వేద్దాం ఈసారి? ఆ ఈసారి హా గ్రామ ప్రజలకు తెలియజేయన ఏమనగా, ఈరోజు మా ఇంట్లో పతంగులు అయితే అమ్ముతున్నాము. అది కూడా అగ్గసగ్గలలో. ఓన్లీ ఈ రోజే ఆఫర్ ఉంది, రేపటి నుంచి ఉండదు. మీరు ఎంత త్వరగా వస్తే అంత మంచిది. స్మాల్ టు బిగ్ అన్ని కలర్లు ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి, అన్ని సైజులు ఉన్నాయి. మీరు రాగాల్సినందుకు కోరుకుంటున్నాం. అబ్బా ఇంకొంచెం యాడ్ చేద్దాం, ఇట్లా తోలరు. పతంగులు పతంగులు Pathangi పతంగిలో రాలి రాలి Pathangi పతంగిలో అగ్గసగ్గ అగ్గసగ్గ అగ్గసగ్గ. అమ్మయ్యా, ఇక సైకిల్ వేసుకొని ఊరంతా తిరిగత్తా. గ్రామ ప్రజలకు తెలియజేయన ఏమనగా, ఈరోజు మా ఇంట్లో పతంగులు అయితే అమ్ముతున్నాము. అది కూడా అగ్గసగ్గలలో. ఓన్లీ ఈ రోజే ఆఫర్ ఉంది, రేపటి నుంచి ఉండదు. మీరు ఎంత త్వరగా వస్తే అంత మంచిది. స్మాల్ టు బిగ్ అన్ని కలర్లు ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి, అన్ని సైజులు ఉన్నాయి. పతంగులు పతంగులు Pathangi పతంగిలో రాలి రాలి Pathangi పతంగిలో అక్కసగ్గ అగ్గసగ్గ అగ్గసగ్గ.
ఏ కన్నా ఇట్రా, నువ్వు ఇట్రా.
ఏంటిదే?
ఓ ఏమ్రా Kannayya, పతంగిలు అమ్ముతున్నావా?
అవునే సందుబా అమ్ముతున్నా. దా మంచి మంచి పతంగులు ఉన్నాయి.
ఆహా అవునా, నేను రావాలనా? ఇవి అమ్మేటి ఏందిరా, పతంగిలు కాదా? అంటే నేను అమ్ముతున్నాను తెలిసి మళ్ళీ నువ్వు తెచ్చి అమ్ముతున్నావా?
అవును సందుబా అమ్ముతున్నా. ఓల దందాలది, నీ దందనే నా దందనా అది.
అచ్చా ఓలా దందా అల్లదా? బావా బావా అన్నావు, వెనకకెళ్ళి మంచిగా అంటున్నావు, ఇంకేందిరా?
సందుబా నువ్వేమన్నా అనుకో, నాకేం తెలియదు. ఈసారి మాత్రం నేను పతంగులు అమ్ముతా, తగ్గేదే లేదు. పతంగులు పతంగులు Pathangi పతంగిలో రాలి రాలి Pathangi పతంగిలో.
చూస్తా నువ్వు ఎట్లా అమ్ముతావో, నీ అమ్ముడు అంతా చూస్తా పోయా.
ఆ చూడు చూడే. గ్రామ ప్రజలకు తెలియజేయన ఏమనగా, ఈరోజు మా ఇంట్లో పతంగులు అయితే అమ్ముతున్నాము. అది కూడా అగ్గసగ్గలలో. ఓన్లీ ఈ రోజే ఆఫర్ ఉంది, రేపటి నుంచి ఉండదు. మీరు ఎంత త్వరగా వస్తే అంత మంచిది.
అబ్బా కన్నిగాడు సెటప్ మంచిగానే చేసిండుగా. ఇక్కడికి ఊరోళ్ళందరూ వస్తే నా దగ్గర ఎడగుంటారు. అబ్బా అయితే ఏదన్నా ఒకటి చేయాలి, గెటప్ చేంజ్.
ఏ బాబు, ఈ Pathangi ఎట్లా అమ్ముతున్నావు?
అన్న పతంగులా? పతంగులు అయితే పైసలకు అమ్ముతున్నానే.
వాళ్ళైనా పైసలకే అమ్ముతారు. ఇది ఎంత చెప్పు రేటు?
ఏదా అది కాక్రోచ్ Pathangi. ఒక్కసారి నువ్వు ఎగిరేసినావా రెండు రోజుల దాకా ఇంటికే రాదు.
రాని Pathangi నాకెందుకు? సరే కానీ ఇది పది రూపాయలకి ఇస్తావా మరి?
ఆ ఏంటన్నా పది రూపాయలు ఉంటున్నావు, అది ఐదు రూపాయలు పతంగే.
ఏంది ఐదు రూపాయలా?
ఆ ఐదు రూపాయలే, కావాలంటే తీసుకో.
ఈడేంది ఇది అచ్చుడే పది రూపాయలు వస్తుంది, ఈడ ఐదు రూపాయలు అమ్ముతున్నా అంటుండు.
సరే కానీ నీ వెనుక పెద్ద పెద్ద పతంగిలు ఉన్నాయి, అవన్నీ ఎంత కోటి?
ఇంకో చెప్తూ నేను, ఇంకో ఇదేమో ముప్పై రూపాయలు, ఇదేమో ముప్పై రూపాయలు, ఇదేమో అరవై రూపాయలు, ఇది కూడా ముప్పై రూపాయలే, ఇది ముప్పై, ఇదేమో నలభై, ఇదేమో యాభై.
ఈడేంది వచ్చిన రేటు కన్నా బాగా తక్కువ చెప్తుండు.
ఏ బాబు, నువ్వన్నీ ఇవి తెచ్చే రేటు చెప్తున్నావా అమ్మే రేటు చెప్తున్నావా?
ఇవన్నీ ఉత్తుత్తి చెప్తున్నా సంతు బావా. నువ్వు విగ్గు మార్చినంత వాయిస్ మార్చినంత నేను మోసపోతా అనుకున్నావా సంతు బావా?
బచ్చి గుర్తుపట్టినవారా? ఎట్లా గుర్తుపట్టినవరా నన్ను?
సంతు బావా, ఇవరిదాకా నేను దుకాణాలకు వచ్చినప్పుడు ఇదే డ్రెస్ వేసినావు, మళ్ళా నీ అందమైన ముఖాన్ని ఎవరన్నా మర్చిపోతారా?
ఏమోరా కన్నిగా, తిడుతున్నావా పోగొడుతున్నావా అర్థమైతలేదు. ఇవన్నీ కాదు కానీ ఇవన్నీ పతంగిలు వచ్చిన రేటు నేను ఇచ్చేస్తా, నువ్వు అమ్ముడు బంద్ చేయి ఫస్ట్, సరేనా?
ఏంది సంతు బావా అరిగిపోయిన టేప్ రికార్డ్ లెక్క ఊకే మొత్తుకుంటున్నావు? నువ్వెంత చెప్పినా నేను అమ్ముడు బంద్ చేయ.
అవునారా కన్నిగా, చూసుకుంటా బిడ్డ, ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలన్నట. నువ్వు ఒక్కసారి నాకు ఎలా దెబ్బ కొట్టినావో అదే ప్లాన్ తోటి నీకు దెబ్బ కొడతా, చూసుకుంటావు బిడ్డ.
పో పో సంతు బావా, ఎంత పులి పులే నక్క నక్కనే. ఆ చెప్పండి అక్క, ఎటువంటి పటం కావాలి చెప్పండి, అన్ని రకాల పతంగులు ఉన్నాయి ఈడ.
అవునా, ఒకసారి రేటు చెప్తావా? ఏదెంత రేటు ఉందో?
చెప్తా అక్క చూడు అక్క, ఇది happy two thousand twenty five new year, ఇదేమో ఫిఫ్టీ రూపీస్. ఇటువంటి సైజులు ఉన్నాయి అన్ని ఫిఫ్టీ రూపీస్ అక్క. ఇంగో ఇది ఒకటే హండ్రెడ్ రూపీస్, ఇదేమో సెవెంటీ రూపీస్ అండ్ ఇదేమో నైంటీ రూపీస్ అక్క.
Biscuit biscuit biscuit.
అబ్బా సంతు బావ ప్లాన్ ఇదా?
ఏ అన్న బాగా రేటు చెప్తున్నావు అట్లా అంటే నువ్వు గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ది ట్వంటీ రూపీస్కి ఇయ్యు.
ఇది మంచి ముచ్చట.
అక్క లాస్ట్ ప్రైజ్ ఫైనల్గా చెప్తున్నా, ఫార్టీ రూపీస్.
నమ్మద్దు నమ్మద్దు ఇటువంటి ముచ్చట్లు, నమ్మద్దు నమ్మద్దు ఇటువంటి ముచ్చట్లు.
ఏ అన్న ఇరవై రూపాయలకి ఇత్తి లేకపోతే లేదు, లాస్ట్ ముచ్చట.
అబ్బా షాబాష్ బేటా.
అయ్యో అక్క, ఆ Pathangi గురించి నువ్వేమనుకుంటున్నావు అసలు? అది ఒక్కసారి గాలి ఇస్తే అటే పోద్దిగా, ఎంత దూరం పోతే మనకు కూడా తెలియదు ఇక.
అబ్బా బర్రె పాలే ఇత్తది, పెరిగి అది.
ఆ అన్న పతంగ అన్నంగా గాలి ఎగరదా? లాస్ట్ ట్వంటీ ఫైవ్కి ఇత్తియు లేకపోతే లేదు.
సరే పోనక్క, ఏం చేద్దాం, ఇక ఇత్తా నా చుట్టూ ఇయ్యాల మొత్తం శని తిరుగుతుంది.
అది నేనే, అది నేనే.
ఇంకో అక్క ఇంకేమైనా కావన్నా?
ఏయ్ ముంగట నుయ్యుంది, జాగ్రత్త చూసుకుంటావో సరేనా?
జాతకాలు గంత మంచి చెప్పినాక మనం ముందు కోవద్దన్నా, ఇది ఒకటి చాలు. ఇగో పైసలు.
అబ్బా ఇప్పుడు ఎంత ఉత్సాహంగా ఉందో, ఎంత సంతోషంగా ఉందో. కానీ అడుగు పది రూపాయలు అయితే లాస్.
అక్క నీకోసం లాస్ట్లు ఇచ్చిన మీ ఆడకట్టు కేపు సరేనా?
నమ్మద్దు నమ్మద్దు ఇలాంటి మాటలు నమ్మద్దు.
ఆ, సరే చెప్తా చెప్తా.
అబ్బా ఈ సంతుబా ఇక్కడ ఉంటే నేను మొత్తం రాసేతా. ఏంది సంతుబా నీ ప్రాబ్లం ఏంది చెప్పు, నువ్వు అసలు ఏమనుకుంటున్నావు ఇక్కడికి వచ్చి?
ఎందుకురా నేనైతే ఇంకేమనుకోలేదు, అనుకున్నప్పుడు చెప్తా.
చేసినది వేసి ఏంలా అంటున్నావా? ఉత్తా నా దగ్గరికి వచ్చి జన లెక్క పట్టినావా అని
రే నువ్వు వచ్చి నా దందలు ఏలు పెట్టినావు, ఇన్ని రోజులు నువ్వు సంతోషంగా చూసినావు, ఇప్పుడు నా లోపట ఉన్న సింహాన్ని చూస్తావు.
అలానే ఏర్పడుతుంది నెత్తి మీద ఊరు. కొద్ది ఈ నుంచి పోయే, నేను లాస్ అవుతున్నాను ఘోరంగా, నేను అమ్ముకుంటున్నా నాంగ నేను పోయే ప్లీజ్.
ఏయ్ పోయే ఈయన్నే ఉంటా, ఎట్లా అమ్ముతావో చూస్తా పో నేను.
సంతుబా నువ్వు మాస్ అయితే నేను ఊరా మాస్ తగ్గేదే లేదు, నేను సగం రేటుగా అమ్ముతా చూడు.
నాకు కావాల్సింది కూడా అదే, నాకు దక్కని లాభం ఇంకెవ్వరికి దక్కకూడదు, మా తగ్గేదే లేదు.
ఆహా అట్లనే సంతుబావా, చూసుకుందాం చూసుకుందాం, నీ ఆట ఎంతమంది కొనసాగుతో నేను కూడా చూస్తా.
చెప్పండి అన్న, ఏం కావాలి?
కిలో ఆలుగడ్డలు కావాలి, ఉన్నాయా?
బా షబ్బాస్ రా బేటా.
అన్నా ఈ కూరగాయల దుకాణం కాదే, పతంగుల దుకాణమే.
కదా. ఏం కావాలంటావు? ఒక మంచి Pathangi చూపి.
చూపిస్తా చూడన్నా. అన్నా ఇంకో పులి, త్రిబుల్ ఆర్లో ఉంది చూడు పులి, అదిదే పులి.
కొయ్యారే కోయ్ కోయ్ కోయ్, కొయ్యారే కోయ్ కోయ్ కోయ్.
నిజమా Kannayya?
ఆ నిజమే అన్న, చూడు ఇంకో కళ్ళు ముక్కు కలరు సేమ్ లేవా?
రా రాన అందగడ పంచులు బాగున్నాయి రా, రా రాన అందగడ పంచులు బాగున్నాయి రా.
సరే అని ఎంతకిస్తావు?
అన్నా ఈ ఫిఫ్టీ రూపీస్ మీకోసం ఫార్టీ రూపీస్కి ఇస్తా, ఈ సంక్రాంతి ఆఫర్.
ఏయ్ ఫ్లూటు జింక ముందు సింహం ముందు కాదు తెలుసా?
ఏ Kannayya, నలభై అయితే బాగా అవుతాయి, తక్కలేదా?
అన్నా మీకోసం ఈ Pathangi కొంటే ఇంకొక Pathangi ఫ్రీ ఇస్తానే.
అబ్బా ప్రియా గట్లెట్లు ఇస్తాడు. అరే బేటా జాగ్రత్త జాగ్రత్త చూసుకుంటున్నాడు కొద్దిగా.
అట్లే అంటారు. అవునా Kannayya, ఒకటి మరి.
షబ్బాస్ బేటా.
ఫ్రీ కూడా మీ.
ఒక్క నిమిషం ఆగే, ఇంకో ఇస్తున్నా.
అమ్మా చేతుల పట్ట పతంగా అబ్బా నేడు మామూలుడు కాదు. అబ్బా రే బిడ్డ.
ఏంది Kannayya, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నావు, ఈ Pathangi ఇస్తావా?
అన్నా నేనేమన్నానే, ఒక Pathangi కొంటే ఇంకో Pathangi ఫ్రీ ఇస్తానా, అయిపోయి.
అబ్బా ఎట్లయినా ఒరిజినల్ ఒరిజినలే, జిరాక్స్ జిరాక్స్. దీంతో కనిగాంతో నేను గెలిచేటట్లే. నేను నా దుకాణం నేను అమ్ముకుంటే ఇక. ఛీ నేను పోతా ఇక.
అమ్మయ్యా శని పోయినట్టయింది.
Kannayya నువ్వు మామూలుని కాదు.
అవునా అన్న, నేను మామూలుని కాదు, పతంగులు అమ్ముకుంటోని. చెప్పండి అన్న, ఇంకేమైనా పతంగులు కావన్నా? One plus one offer.
అన్న నువ్వు వద్దు, నీ పతంగులు వద్దు, నీ ఫోన్పే నెంబర్ చెప్పు, ఫోన్పే చేస్తా.
One two three four five six seven nine ten.
ఇవి వచ్చినాయి చూడు.
ఓకే సరే, అందరికీ చెప్పులి, ఒకటి కొంటే ఒకటి ఇస్తున్నాని.
చెప్తాం చెప్తాం, ఊరు మైక్ లేపిస్తాం.
చెప్పండి తమ్ముడు, ఎటువంటి పతంగులు కావాలా?
అన్న నేను Pathangi ఎగిరెత్తే నాకన్నా ఎక్క ఎవరి దగ్గర అటువంటి Pathangi.
షబాస్ బేటా, నాకు ఇటువంటిలే కావాలా.
ఇంగో ఇక్కడ చూడు స్పైడర్ మ్యాన్, దీనంత ఎత్తు ఏ ఎగురది.
ఆ Pathangi పైన స్పైడర్ మ్యాన్ ఉంటే ఎగురుద్దా?
హా, ఇప్పుడు Pathangi ఎగురుతుందంటే స్పైడర్ మ్యాన్ బలంతో ఇంకా ఎత్తుకు ఎగురుద్ది.
అబ్బా అమ్ముట్లా బాగానే హుషారైనా కానీ దానికి ఎంత?
అన్నా ఇదా, ఇది ఫిఫ్టీ రూపీస్, కానీ నీకోసం నేను ఫార్టీ రూపీస్కే ఇస్తా.
ఫార్టీకా? థర్టీకి ఇవ్వచ్చు కదా.
అన్నా థర్టీకి రాదు, కావాలంటే ఈ Pathangi నువ్వు తీసుకో, నీకు ఇంకొక Pathangi ఫ్రీగా ఇచ్చేస్తా.
ఏంటిది ఫ్రీగానా? ఇయ్యు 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 టకని ఇయ్యు.
ఆ వెరీ గుడ్.
ఇంకో Pathangi ఇది.
అయ్యో ఇత్తు నిత్తు నాగు, ఇంగో నీ Pathangi.
విత్తనే ఫ్రీ Pathangi ఇదా? దగ మోసం కుట్ర.
ఎందు తమ్ముడు ఏం కుట్రుందిలా, నేను ఫ్రీగా ఇస్తాన్నా, చిన్నదాని పెద్ద నీకు చెప్పిందా, ఇచ్చిన గంతే ఇక.
అబ్బా మీ అసంటోళ్ళు ఉండాలా. ఇంకా వెరైటీ పటాకులు ఏమున్నాయి?
అయ్యో అన్న పటాకులు కాదు పతంగిలు మా దగ్గరనా. ఇంకో రెండు కళ్ళ పతంగి ఉంది, ఇంకో మారియోల పతంగి ఉంది, మళ్ళీ మా దగ్గర మీసాల పతంగి ఉంది.
ఏంటిది మీసాల పటంగా? ఎట్లుండే చూపెట్టు.
ఒక్క నిమిషం, ఇగో చూడు టట్టడేన్ మీసాలు ఎట్లున్నాయి. ఇంగో
అమ్మ బాబోయ్ ఇదే ఉంది. దానికి ఎంత?
తమ్ముడు ఇది ఫిఫ్టీ రూపీస్, నీకు ఫార్టీ రూపీస్కి ఇస్తా, ఇంకోటి ఫ్రీగా ఇస్తా.
ఫ్రీగా ఇస్తావా? మళ్ళీ సౌండ్ ఇస్తావా? నాకు థర్టీ రూపీస్ ఫ్రీది. చిన్న Pathangi నాకేమద్దు.
అయ్యో తమ్ముడు నేను గిదిద్దాం అనుకున్నా, ఇక నీ ఇష్టం, నీ కోరిక నేను ఎందుకు వద్దంట కానీ సరే ఇక థర్టీ రూపీస్ తీసుకో.
నాకు ఫ్రీ అది ఏమద్దు ఇది.
తమ్ముడు నీ మొత్తం డెబ్బై రూపాయలు.
నా పైసలు.
అయ్యో తమ్ముడు నా దగ్గర చిల్లర లేవుగా, సరే మరి రేపు వచ్చి ఇంకొక పతంగి తీసుకో.
ఓకే.
ఆ, తమ్ముడు పతంగిలు ఏమేమి ఉన్నాయి?
అన్నా చూడు ఇవన్నీ పతంగులే.
అబ్బా మంచిగా ఉన్నాయి కదా. అబ్బా ఒగ్గి కాక్రోచ్, బెంటెన్, సించాన్. అబ్బా ఈ కలర్ మంచిగా ఉంది. అమ్మో పులి, సూపర్ మారియో, స్పైడర్ మ్యాన్, వామ్మో మస్తున్నాయి.
అన్నా నా వెనక చూడు ఒకసారి ఎట్లున్నాయో.
బాగుందా? రెండు కళ్ళది చంద్రుడు, మారియో, ఇంకొకటి అది సూపర్ మెరుతున్నాయి. ఏడైచ్చినావు తమ్ముడు ఇంతకి ఇవి?
ఎందుకన్నా నువ్వు కూడా పతంగులు అక్కడి నుంచి తెచ్చి నాకు పోటీగా పెడతావా?
ఏంది తమ్ముడు, నేను దుకాణం పెట్టే ఫేస్ ఇది? పెడితే హోల్సేల్ షాపే పెడతా.
చూస్తే అట్లనే కావాలొస్తుంది. చెప్పండి అన్న, ఏం పతంగులు కావాలా?
నాకు ఏట ఎగురుతుంది Pathangi ఇప్పుడే ఎగిరేయకముందే. ఇగో ఈ పులిది కావాలా, ఎంతకిస్తావు?
ఇదా? ఇది యాభై కానీ నీకు నలభైకి ఇస్తానే.
నలభయా? తమ్ముడు వాటి పేపరే ఉంది, అంత కలర్ మంచిగా లేదు. పదిహేను రూపాయలకి ఇయ్యి కదా.
అన్న చూసినా ఇప్పుడు నువ్వు దారం కట్ట ముందు ఎట్లా ఎగురుతుందో అదే దారం కడితే ఎంత ఎగురుతుందో నీకు తెలుసా?
తమ్ముడు గాలికి ఎగురుతుంది కాబట్టి Pathangi అన్నారు.
అయ్యా అన్న నాకు కూడా తెలిసే, లాస్ట్ థర్టీ రూపీస్కి ఇస్తానే.
ఏ ఊకో, మళ్ళీ థర్టీ అంటావు. ట్వంటీ రూపీస్కి ఇయ్యు. చూడు నా కోసం, నా ముఖం చూడు కొద్దిగా. ట్వంటీ రూపీస్కి ఇయ్యు.
లేదన్నా థర్టీ రూపీస్ తీసుకో, ఒక Pathangi ఫ్రీ ఇస్తా.
ఏంటిది ఫ్రీగా ఇస్తావా? సరే ఇయ్యి మరి థర్టీ రూపీస్కు.
ఇంకో అన్న నీ ఫ్రీ Pathangi,
ఏంటిదన్నా ఇది పతంగా పేపరా?
పేపర్ పతంగ అన్న ఫ్రీ ఇస్తా అన్న, ఫ్రీ ఇచ్చిన థర్టీ రూపీస్ ఈగా.
అబ్బా, ఇన్ని రోజులు మోసాలు మోసాలు అంటే ఏంటిదో అనుకున్నా. ఎదురుగా చూస్తే అర్థమైంది నువ్వు చేసిన మోసం Kannayya. అయితే చెప్పను, ఫోన్పే నెంబర్ చెప్పు.
Come on, come on, cool, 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 cool.
కొట్టినా చూసుకో ఇగో.
ఓకే అన్న. అమ్మయ్యా ఇదైతే మంచిగా గిరాకైతే అయింది.